బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ వవ్వేరు గ్రామంలోని కనిగిరి రిజర్వాయర్ కరకట్ట తొమ్మిది వందల ఇరవై సర్వే నంబర్లో గత వైసీపీ ప్రభుత్వంలో అక్రమంగా గ్రావెల్ తరలించారనే ఫిర్యాదులు ఉన్నాయి. ఈ మేరకు మంగళవారం vigilance C I Subhani, assistant geologist Subbaiah అక్రమ గ్రావెల్ తరలింపుపై విచారణ చేపట్టారు. కనిగిరి రిజర్వాయర్ కరకట్టలను పరిశీలించారు. స్థానిక అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. విచారణ అధికారులు వచ్చిన సమయంలో అటు రెవెన్యూ అధికారులు గాని ఇటు ఇరిగేషన్ అధికారులు గాని కనిపించకపోవడం గమనార్హం. రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు ఒకరిపై ఒకరు చెప్పుకుంటూ ఉండడంతో విచారణకు వచ్చిన అధికారులు షాక్ అయ్యారు. ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు సహకరించకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పలువురు అధికారులకు మెమోలు జారీ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే గత వైసీపీ ప్రభుత్వంలో వవ్వేరు గ్రామంలో అక్రమంగా గ్రావెల్ తరలించి కోట్ల రూపాయల సొమ్మును చేసుకున్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతికి పాల్పడిన అప్పటి పాలకులు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కూటమి ప్రభుత్వంలో చేరని విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో జరుగుతున్న విచారణపై స్థానిక ప్రజలలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అధికార పార్టీలో ఉన్న నాయకులు ఎటువంటి విచారణ జరుగుతుందో అందరికీ తెలుసు కదా అని చెవులు కొరుక్కుంటున్నారు. నిరంతరం ఫిర్యాదులు వస్తుండటంతో నామమాత్రమే విచారణ చేస్తున్నట్లు అనిపిస్తుందని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల సమయంలో గ్రావెల్ అక్రమాలను ప్రధాన ఎజెండాగా ఎంచుకుని పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. అధికారంలోకొచ్చిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి గ్రావెల్ అక్రమాలపై సైలెంట్ అయ్యారు. అడపాదడపా ఫిర్యాదులు వచ్చిన సమయంలో మాత్రమే స్పందించి నామమాత్రంగా విచారణ చూపిస్తున్నట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి గ్రావెల్ అక్రమ రవాణాపై నిష్పక్షపాతంగా విచారణ జరిపించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.